బ్రహ్మార్పణం. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ ఆనంద సాగరము అగునట్టి ఈ దివ్యానుభూతి కొరకై మహనీయులెందరో తమ భౌతిక సంపదలను వదిలి అఖండ వైరాగ్యమును చేపట్టి అమోఘమగు కృషి సలిపి తుదకు విజయము పొందిరి. బ్రహ్మానందములో లౌకిక సుఖములు పోల్చదగినవి కాదు. బ్రహ్మము నిత్యమైనది. మహాత్ములు అనగా జ్ఞానులు మనస్సును పరబ్రహ్మమందే ఆత్మయందే లయింపజేసి పరమానందమును పొందుచున్నారు. ఆత్మ వస్తువే ప్రపంచమున గల సమస్త పదార్థముల కంటెను సుందరమైనది. క్షణిక వస్తువులయందు సౌందర్యము లేదు. అవి అన్నీయు రేపో మాపో నశించే పదార్థములు. ఆత్మ సౌందర్యమే నిజమైన సౌందర్యము. చపలమై క్షణికమై నశించిపోయే పదార్థములు సుందరము ఎట్లు అగును? సుందర భవనాలు, సుందర దేహాలు నిజము కాదు. అవి అన్నీ నశించేవే. నశించని పదార్థము ఆత్మ ఒక్కటే. ఈ రోజు బాగున్నది అన్నది రేపు బాగున్నది అనలేము. ఎందుకంటే మనస్సు స్థిరముగా లేకపోతే కొద్దిసేపు బాగున్నది, కొద్దిసేపు బాగోలేదు అనిపిస్తుంది. మాయా ప్రపంచములో నిజముగా ఏమీ లేదు. కొద్దిసేపు బాగున్నది, మరి కొద్దిసేపు బాగోలేదని అంటాము. అంతా మాయ, జగమంతా మాయ, బ్రతుకంతా మాయ. మాయను దాటాలి, పరమాత్మగా ఉండాలి, బ్రహ్మముగా బ్రతుకుదాము. ఇక నుంచైనా మాయను వదిలి భగవంతుని చేరుదాము. ఈ రోజునే మనము మాయను గ్రహించి పరమాత్మ చెంతనే ఉందాము. జ్ఞాని వద్ద మాయవేషాలు కుదరవు. నేను పరమాత్మను అంతే, ఒక్క క్షణము కూడా నా వద్ద ఉండలేవు.
ఎంత ఏది అవసరమో కాకుండా అంతకంటే ఎక్కువగా నీవు ఏది చేసినా అదంతా మాయే. నీ మనస్సు చైతన్య స్పృహను మరిచి అరిషడ్వర్గాలలో దేనిని తగులుకొన్నా అదంతా మాయే. దేని మీద నీవు మమకారం పెట్టుకున్నా అదంతా మాయే. నీ స్వస్వరూపంతో నీవు ఉండుటయే బ్రహ్మము. మేము ఈ జన్మని ఆఖరి జన్మ చేసుకుంటాము. ప్రపంచములో అతి రమణీయమైన పదార్థములెన్నియో ఉన్నాయి. అన్నీ కొంతకాలముండి మరల నశించేవే. కాలగర్భమున అన్నీ నశించవలసినదే. వాని ఆశ్రయించవద్దు. నాశనము లేని వస్తువే వాస్తవముగా సుందరమైనది. ఆత్మ నాశనము లేనిది. ఆత్మ తప్ప అన్నీ నశించేవే. ఆత్మ తప్ప అన్నీ కాలగర్భములో నశించవలసినదే. నశించిపోయే పదార్థముల సౌందర్యము చూసి మోసపోరాదు. పై పై తళుకు బెలుకులకు ఎన్నడూ మోసపోరాదు. వివేకులు ప్రపంచమును విచారణ వన్నెలు చిన్నెలు చూసి మురిసిపోక తానే అంతటికి ఆధారమైన పరమాత్మగా నిలబడుదురు. శాశ్వతమైన సనాతనమై స్థిరమైనట్టి పరమాత్మయందు అనన్య భక్తితో ఉండాలి. అంతటా నిన్ను నీవు దర్శించుకోవాలి. బ్రహ్మము నేను అనేది అనుభూతితో జీవితం ఆనందదాయకంగా ఉండాలి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు మూడింటి యందును ఆత్మ సర్వసాక్షి అయి ఉన్నది. దృశ్యము నంతయును ప్రకాశింపజేయుచు ఉన్న నిరాకార సచిదానంద పరబ్రహ్మ చైతన్యమే పరబ్రహ్మము.
ఆత్మజ్యోతి ఒక్కటియే ఆరని దీపము. ప్రళయకాలమున అన్నీ నశింపవలసినదే. బ్రహ్మాండమును విలీనమైపోవును. ఆరని దీపము ఆత్మ, అదియే పరబ్రహ్మము. సర్వజీవుల హృదయములందును వెలుగొందు దివ్య జ్యోతి ఆత్మయే. భూత భవిష్యత్ వర్తమాన కాలములందు ఉన్నది ఆత్మయే. సృష్టి స్థితి లయములకు ఆధారము ఆత్మయై ఉన్నది. సూర్యుడు అన్నిటినీ ప్రకాశింపజేస్తాడు. ఆ సూర్యుడిని పరమాత్మ ప్రకాశింపజేస్తాడు. పరమాత్మ స్వయం జ్యోతి అయినందువల్లే అన్నిటినీ ప్రకాశింపజేయగలుగుతున్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలగున వాటిని అన్నింటినీ ఆత్మయే ప్రకాశింపజేయుచున్నది. పరమాత్మ స్వయం ప్రకాశము. పరమాత్మను ఏది ప్రకాశింపజేయలేదు. పరబ్రహ్మమే సత్యమై శివమై సర్వలోకాలు వెలుగొందుచున్నది కదా. మానవులకే తన స్వరూపాన్ని తెలుసుకునే అర్హత ఉన్నది. అన్నింటినీ వెలిగించి తాను కూడా వెలుగుచు ఏ కాలమందును ఆరకుండా స్వయం ప్రకాశమై ఆత్మ జీవన హృదయ కుహురమందునే వర్తించుచున్నది. నాలోనే ఆత్మ ఉంది, అందరిలో ఆత్మ ఉంది, అంతటా ఆత్మ ఉన్నది. నేనే అంతా, అంతా నేనే, నేనే నీవు, నీవే నేను. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అను మూడు అవస్థలయందు ఏ ఏ పదార్థములు కలవో వాటన్నింటినీ ఆ స్వయం జ్యోతి ఆత్మ ప్రకాశింపజేయుచున్నది. వానిలో తగులుకోదు. సర్వసాక్షి అయి వర్తించుచున్నది. జీవలక్షణాలు తొలగిన జీవుడే దేవుడు. స్వయం జ్యోతి నిష్కళంకమైన ఆ పరబ్రహ్మమే నేను గాని ఈ పాంచభౌతిక దేహము నేను కాదు. అప్పుడే అఖండ ధైర్యము, నిర్భయత్వము, పరమానందము అందుతోంది. ఇది నా అనుభవము. సంసార దుఃఖము అంతరించును. జీవన్ముక్తితో ఉండగలము. ముముక్షువులు నిరంతరము ప్రయత్నముతో ఆత్మగా ఉంటారు. ఆ పరమాత్మయే అన్నిటికీ ఆధారము, ఆనంద సాగరము. శక్తి వంచన లేకుండా ఆత్మగా ఉండాలి. మానవుడు జన్మించినది క్షణిక సుఖముల కొరకు కాదు.
తన స్వరూపాన్ని తెలుసుకుని అలా మిగలడానికి. బ్రహ్మంలో బ్రహ్మముగా ఊరక ఉండటమే. స్వయంజ్యోతి పరమాత్మ ప్రపంచములో సమస్తమునకు ఆధారభూతుడు. ఆనంద సాగరము ఆత్మ. అట్టి అపూర్వ ఆనందము కొరకు జీవుడు శక్తి వంచన లేకుండా పాటుపడాలి. మానవ జన్మ వచ్చినది క్షణిక సుఖాల కోసం కాదు, శాశ్వతమైన బ్రహ్మాన్ని పొందడానికి. మనలో దేవుడు ఉండి అన్నీ చేయిస్తున్నాడు అని తెలుసుకున్నాము. మనము దేవుళ్ళము, పరమాత్మలము, స్వయం జ్యోతి ప్రకాశకులము. ఎండమావుల వంటి ఈ క్షణిక సుఖానికి జీవితాన్ని అంకితం చేస్తామా? మనలో దేవుడున్నాడని తెలుసుకున్నాము. మనము కావాలి. తినుంట, పడుకోవడము అనేవి మనస్సు పనులు. అనిత్య వస్తువును విడనాడాలి, నిత్య వస్తువుతో ఉండాలి. వాస్తవముగా సుఖము బాహ్యమునందు లేదు. నేను ఆత్మను అనుచు దృఢనిష్టతో ఉండుటయే అసలైన సుఖము. జీవుని యొక్క అవిద్యయే పదార్థములయందు సుఖము ఉందని భ్రమింపజేయుచున్నది. ఈ ప్రపంచములో ఏది ప్రియముగా నీకు కనిపించిననో ఆ ప్రయత్నము వస్తువునందు లేదు, మనలోనే ఉంది. ప్రియాతి ప్రియమైన ఆత్మనే దర్శించాలి, వినాలి, ఆలోచించాలి, అనుభవించాలి. నేను ఆత్మను, అంతా ఆత్మగా నడత నడవాలి. మనలోనే ఆనందమున్నది, బయట లేదు. సత్యమును తెలుసుకున్న వారు బాహ్య సుఖాలను ఆపేక్షింపక ధ్యానాదుల ద్వారా ఆత్మ మనలోనే ఉన్నదని, ఆత్మగా అంతటా ఉన్నదని, అన్నీ తన స్వరూపంగా జ్ఞానులు మిగులుచున్నారు. ప్రతి ఒక్కరికి లాభమే కాని నష్టము ఇష్టము లేదు. అసలైన లాభము ఆత్మగా ఉండుటయే. దుఃఖరాహిత్యము ఆనంద ప్రాప్తియే మన లక్ష్యము. ఇంద్రియాల ద్వారా పొందే సుఖము పరిపూర్ణమైనది కాదు. ఇంద్రియ సుఖాలు పశుపక్ష్యాదులు అనుభవించుచున్నవి. సుకృతం వలన మానవ జన్మ లభించి అందును దేహమును నేను కాదు, నేను ఆత్మను అనడి బ్రహ్మజ్ఞానము లభించి బ్రహ్మముగా మిగులుతున్నాము. పూర్ణ సుఖము ఆత్మయందే కలదని శాస్త్రము ద్వారా గురువు ద్వారా తెలుసుకొని స్వానుభవం వలన గుర్తెరిగి అదియే తానుగా ఉండగలుగుచున్నాము. అంతరంగమున ఆత్మగా హాయిగా ఉండగలుగుచున్నాము. నేను బ్రహ్మమును అన్న స్మరణ, ఆత్మ అనాత్మను గురించిన తత్వ విచారణ, నేనే బ్రహ్మమును అనడి ధ్యానము ద్వారానే బ్రహ్మత్వాన్ని పొందగలము. ఆత్మ సుఖము త్రెంపులేనిది. వివేకము వైరాగ్యము ఉన్నప్పుడే తత్వవేత్తలకు అనుభవ సిద్ధమగు ముక్తి పదము లభించును. ప్రశాంత నిర్వికార చిత్తము కలిగియుండుటయే మోక్షము. వాసనా శూన్యత పూర్వకంగా జాగ్రత్తనందు సుషుప్తినందు ఏది కలదో దానినే ఆత్మస్వభావమని తెలియబడుచున్నది. బ్రహ్మము నేననడి స్వభావముతో ఉండుటయే ముక్తి. దృశ్య ప్రపంచమును ఆత్మగా చూస్తాడు జ్ఞాని. దృశ్య పదార్థములందు జ్ఞానికి రుచి ఉండదు. నేను ఆత్మను అను దృఢనిష్టతో ఉంటూ సంసార సాగరమును లెస్సగా దాటివేస్తాడు. జ్ఞాని ప్రాప్తించిన దానిని బ్రహ్మముగా స్వీకరిస్తూ డ్యూటీని బ్రహ్మంగా చేస్తూ అన్నీ చేస్తూ దేనిని అంటకుండా ఉంటాడు. జ్ఞాని విశ్రాంతిగా హాయిగా ఉంటాడు. కోరికయే బంధము. ఈ దేహము నేను కాదు, నేను ఆత్మను అనుచు హాయిగా ఊరక ఉంటాడు. జ్ఞాని దేహాది దృశ్యరూపుడను నేను కాదు, నేను అపరిచ్ఛిన్న ఆత్మరూపుడను అనే భావనయే మోక్షము కలిగించును. ఆత్మగా నడత నడవాలి. ప్రాణరక్షణ కొరకు ఆరోగ్యము చూసుకొనుచు అవసరమైన ఆహారము స్వీకరించుచు దేహదారి అయి ఉంటూనే ఏ దేహ భావన పట్టు లేకుండా ఆత్మగానే అన్ని పాత్రలలో డ్యూటీ చేస్తూ బ్రహ్మంగా మిగలాలి. మరలా పుట్టుక చావు లేకుండా నేను ఆత్మను అన్న దృఢనిష్ట ఉన్నప్పుడే జన్మరాహిత్యము కలుగును. సంసారం అంటేనే మనస్సు. మనస్సును నశింపజేయుటయే మోక్షము. మనము బుద్ధితో సమస్త దృశ్యమును త్యజించి వేయాలి. మనస్సును పనిచేయనీయకూడదు. జన్మరాహిత్యముతో ఉండాలి. దేహము నేను అన్న అహంకారం ఉండకూడదు. అహం వల్ల ఎన్నో జన్మలు ఎత్తాలి.
నేను బ్రహ్మమునై ఉన్నాను, నేను అదై ఉన్నాను, నేనే అంతాగా సర్వానికి ఆధారమై సమస్తమును ప్రకాశింపజేయుచున్నాను అన్న సత్యనిష్టతో ఉండాలి. వ్యవహారము చేస్తూ ఉన్న అంటుకోదు. మనకి మానవామానాలు మనస్సువే అవి అని మనకు తెలుసు. సమస్త జగత్తును బ్రహ్మముగా చూస్తున్నాము. అందరూ బ్రహ్మస్వరూపులే. ప్రతి క్షణము బ్రహ్మముగా ఉండాలి. ఏ పనిలో ఉన్నా, ఏ వ్యవహారము చేసినా బ్రహ్మంగా మిగలాలి. డ్యూటీ చేయాలి. ప్రతిఫలం ఏదైనా బ్రహ్మంగా స్వీకరించాలి. మనం వచ్చిన పని ఆత్మగా ఉండటానికే సంసార పనులన్నీ అన్ని జన్మలలో చేశాము. ఈ మానవ జన్మలో సంసారంలో ఉంటూనే దేనిని అంటకుండా నేను ఆత్మను అన్న గుర్తింపుతో ఆత్మ పనితో ఉండాలి. మనస్సు శుద్ధంగా ఉండాలి. అందరినీ తన స్వరూపంగా చూడాలి. మోక్షము ఎక్కడో లేదు, నిర్మల చిత్తమే మోక్షము. నేను బ్రహ్మమును, నేనే అంతా అనడి జ్ఞానమే ఉత్కృష్టమైనది. దేహభావన వలనే ఆత్మ దేహ దుఃఖములను వశమై ఉన్నది. నేనే బ్రహ్మమును అనడి అభ్యాసము, విచారణ, ధ్యానము చేతనే బ్రహ్మమును తెలుసుకోగలము. చిత్తమునకు విశ్రాంతి కావాలి. చిత్తము శుద్ధముగా ఉన్నప్పుడే స్వరూపం దర్శనం అవుతుంది. దేహము నిజము, ప్రపంచము నిజము అన్నది అంతా కల్పనయే. ఆత్మ తప్ప నామరూప గుణాత్మకమైనదంతయు కల్పనే. చైతన్యమే పూర్ణాత్మ పైన క్రింద పక్కన ముందు వెనుక అంతటా ఉన్నది. చైతన్యమే దృశ్యమును త్యజించాలి. గొప్ప వివేకముతో ఉండాలి. వైరాగ్యపూర్ణమగు బుద్ధిచే సంసార సముద్రమును దాటి మోక్షానికి పొందాలి. మనము వాసనలను సంపూర్ణముగా త్యజించాలి. మూలముగా ఉండాలి. శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఇంద్రియాలకు రుచించకుండా ఉన్నప్పుడు మనము ఆత్మతత్వములో ఉన్నట్లగును. ఆత్మను నేను అని ఎరిగిన వారే సంసార సముద్రమును దాటగలరు.
భోగేచ్ఛను త్యజించుటయే మోక్షము. అహంకారముతో స్నేహము చేయకుండుట, ధైర్యముగా ఆత్మగా ఉండుట, శ్రవణ మననాది నిధిధ్యాసలతో ఉండాలి. ఆత్మ ఒక్కటే నిజము. నామరూప గుణాత్మకమైన జగత్తు అబద్ధము. నామరూప గుణాలు తీసి చూసినా ఉన్నది నీవే. నీవు తప్ప రెండవ వస్తువు లేదు. సర్వము బ్రహ్మమయము. శాస్త్రముల ద్వారా దృశ్యమును తుడిచివేసి ఆత్మజ్ఞానముతో పరబ్రహ్మముయందు స్థితి కలిగి ఉండవలెను. అట్టివారే సంసారమును దాటగలరు. నాది బ్రహ్మము. భార్యాభర్త, పిల్లలు, అత్తామామల సర్వ ప్రపంచము బ్రహ్మమేగా దృఢముగా ఉండువాడే జ్ఞాని మనస్సును త్యజించి పరమాత్మగా మిగిలినప్పుడు ఈ క్షణమే మనము ముక్తులము. లోపల పెత్తనం చేసే మనస్సును పీకి నేను బ్రహ్మమును, దేహం నేను కాదు అన్న దృఢనిష్టతో ఉండాలి. ధనము చేతగాని, కర్మ చేతగాని, సంతానము చేతగాని ముక్తి లభించదు. ఆత్మజ్ఞానము చే దృశ్యము లేదని తెలుసుకొని నీవే పరబ్రహ్మముగా ఎప్పుడైతే మిగులుదువో అదే మోక్షము. లోపల ఉన్న పరమాత్మయందు శరణాగతితో ఉండాలి. ఏ పని చేసినా బ్రహ్మార్పణముగా భావించాలి. మమకారము లేనివాడిగా, అహంకారము లేనివాడిగా, దంభము లేనివాడిగా ఉండాలి. శాశ్వతమైన పరబ్రహ్మ నేనును అన్న దృఢనిష్టతో ఉండాలి. అభిమానము, అవివేకము లేకుండా నిరంతరము పరమాత్మ ధ్యానముతో ఉండవలయును. మంచి గుణములతో మెలగాలి. శుద్ధ సత్వముతో ఉండాలి. గుణములతో అతిక్రమించాలి. వివేకవంతంగా ఉండాలి. నేను గుణములను నమ్మను, అందరిలో ఉన్న పరమాత్మనే నమ్ముతాను. సత్సంగులు మనం ఆత్మస్వరూపులము. గుణాలను నమ్మొద్దు. ఆత్మగా చూడండి, ఆత్మగా ఉండండి. ముందు మనం బ్రహ్మముగా ఉంటేనే అందరిలో బ్రహ్మాన్ని చూడగలము.
అందరినీ ఆత్మగా చూస్తూ డ్యూటీ చేయి, కానీ ఏ ఒక్కరి గుణాలతో తగులుకోవద్దు. సుఖము, దుఃఖము, నింద, పొగడ్త అన్నింటినీ బ్రహ్మంగానే చూడు. పెరగకు, తరగకు, నీవు నీవుగా నిశ్చలంగా ఉండు. పరమాత్మ త్రిగుణాతీతుడు, మార్పు లేనివాడు, సమస్థితుడు, స్థిరుడు, శాశ్వతుడు అయి ఉన్నాడు. బ్రహ్మార్పణం.